బండ్లమోటు పోలీస్ స్టేషన్లో శనివారం డిఎస్పీ నాగేశ్వరరావు వార్షిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేషన్ రికార్డును, కేసుల యొక్క సీడీ ఫైల్స్ను తనిఖీ చేసి సిబ్బందికి తగిన సూచనలు చేశారు. రాష్ట్రంలోనే మొదటిసారిగా పల్నాడు జిల్లా ఎస్పీ అయిన కంచి శ్రీనివాసరావు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మీతో మేము కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన వర్టికల్ టీవీ సైబర్ నేరాల గురించి మండల ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం స్టేషన్ ఆవరణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో CI Prabhakar, Bandlamottu SI Balakrishna, station సిబ్బంది పాల్గొన్నారు.
పోగొట్టుకొని మీకు ఇది మీతో మేము అనేది కొత్తగా మన ఒక్క పల్నాడు జిల్లాలోనే మరి ఎస్పీ గారు ఇంట్లో చేయడం జరిగింది. ఇదంతా కూడా మీకోసం కాబట్టి ఇవన్నీ తెలుసుకోండి. ఎలా అయితే మరి ఈ నేరాలు జరుగుతున్నాయో, కొన్ని బ్యాంక్ మీరు ఫోన్ చేస్తారు, మీది బ్లాక్ అయిపోయింది, మీ పిన్ కోడ్ పిన్ మార్చుకోండి, ఆధార్ నంబర్ చెప్పండి అని అంటారు. అవి చెప్పగానే మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ వెళ్ళిపోతాయి. అలా చాలా ఉన్నాయి. కొంతమంది ఫోన్లు చేస్తుంటారు, చేసి ఏదేదో చెప్తుంటారు, లేకపోతే మేము సేల్ ట్యాక్స్ వాళ్ళు ఉంటారు, లేకపోతే మేము అది ఢిల్లీ నుంచి వస్తున్నాము, మీరేదో పార్సిల్ అవి పంపారు ఇవి పంపారు అని చెప్పేసి మిమ్మల్ని బెదిరించడం, డబ్బులు వేయమంటాం. కాబట్టి అవన్నిటిని ఇది మీరు తెలుసుకోవడం వలన, మీరు తెలుసుకోవడమే కాదు మీ గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా చెప్పాలి. ఏదన్నా కావాలంటే మంచిగా మీ ఎస్ఐ గారిని ఇవన్నీ నేరాలు వేసుకొని ఒకసారి ఎప్పుడన్నా ఈవినింగ్ పూట మీరు అందరు గ్యాదర్ అయితే అక్కడికి వచ్చి మీరే పిలిపిస్తే 10 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాడు. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని ఈ నేరాల బారిన పడకుండా మీరు చూసుకోవాలి. ఓకేనా? మంచిది.
సార్ కూడా బాగా
మీ ఎస్ఐ గారు బాగా పనిచేస్తున్నారు కదా, నెంబర్ 1గా పనిచేస్తున్నారు కదా.
బాగా సార్, నెంబర్ 1 సార్. అన్ని మేము గౌరవపాటి నుంచి వస్తూ ఉంటాం సార్.
అన్ని గ్రామాల్లో మీదేమనమ్మా?
సార్ బాగా ప్రతి వాళ్ళకి వీళ్ళకి కానీ ఇప్పుడు 4 సార్లు వచ్చాను సార్. సార్
వెరీ గుడ్, మంచిది.
ఏదైనా ముందు ఫోన్ చేసినా సమాధానం చేసి చెప్తాను సార్. బాగా చెప్తాను. అవును సార్.
ఓకే, చేయించుకోండి, మంచిగా చేయించుకోండి.
లేదు.
తీసావా నువ్వు ఫోటో?